Vemulawada Rajanna సాక్షిగా అభివృద్ధికి శ్రీకారం చుట్టామని, నవంబర్ ముప్పైవ తేదీలోపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను సమీక్షించి పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశం అబ్బురపడేలా పాలించిన పీవీ కరీంనగర్ బిడ్డ అని, తెలంగాణపై నాడు సోనియా ఈ గడ్డపైనే మాట ఇచ్చి నిలబెట్టుకున్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ మాట ఇస్తే నిలబెట్టుకుంటుందని, ఎంత త్యాగమైనా చేస్తుందన్నారు. బండి సంజయ్ని గెలిపిస్తే కరీంనగర్కి తెచ్చింది ఏంటి అని, పార్లమెంటులో ఇక్కడ గురించి మాట్లాడరా అని ప్రశ్నించారు. గతంలో గెలిపించిన కేసీఆర్, వినోద్ తెచ్చింది శూన్యమని, కరీంనగర్లో పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదు అని నిలదీశారు. కాంగ్రెస్ గెలవకపోయినా సరే సిరిసిల్లను కూడా అభివృద్ధి చేస్తామన్నారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక బోర్డు తెస్తామని ప్రకటించారు. తండ్రి, కొడుకు, అల్లుడు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. పదేళ్లు చేయనిది చేస్తుంటే కడుపు నొప్పి. సోషల్ మీడియాలో నాలుగు హౌల మాటలు పెట్టి సంతోషపడుతున్నారు. కేసీఆర్ ధైర్యం ఉంటే అసెంబ్లీకి రా, రుణమాఫీపై లెక్క చూపుదా. పది నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం, లెక్క తప్పితే అక్కడే క్షమాపణ చెబుతా. కేసీఆర్ ఎల్బీ స్టేడియం రాక లెక్క పెట్టుకో. సచ్చిన బర్రె పగిలిన కుండెడు పాలు ఇచ్చింది అన్నట్లు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. కోటి యాభై లక్షల టన్నుల వరి పండింది. కాళేశ్వరం నుంచి చుక్క నీరు వాడలేదు. దీనికి ఏం చెబుతావు కేసీఆర్? కాళేశ్వరంలో లక్ష కోట్లు మింగినా ఒక్క సుక్క నీరు రాలేదు. ఏ ప్రాజెక్టు పూర్తి చేశావో కేసీఆర్ చెప్తారా? రంగనాయక ప్రాజెక్టు భూసేకరణ భూమిలో హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టారు. నీ లెక్క తీస్తున్నా. మల్లన్న సాగర్ నీళ్లు కేసీఆర్ ఫామ్ హౌస్ కు తీసుకెళ్లారు. ఇది నిజం కాదా? డ్రగ్స్ తీసుకున్నోడిని పట్టుకోవద్దట. బామర్ది కళ్ళలో ఆనందానికి బావ వద్దంటున్నాడు. పేదల కోసం ఒక చట్టం, బీఆర్ఎస్లకు చట్టం వేరా? కొడంగల్ అభివృద్ధి చేయాలని చూస్తే రౌడీలతో కలెక్టర్ను కొట్టించారు. కొడంగల్ అభివృద్ధి చేయాలని చూస్తే రౌడీలతో కలెక్టర్ను కొట్టించారు. కొడుకు, అల్లుడు మాటలను కేసీఆర్ సమర్థిస్తున్నారా? పరిశ్రమలు, భూసేకరణ వద్దా? కేసీఆర్ చెప్పాలి. సీఎంగా కృతజ్ఞత చాటుకోవాలని అభివృద్ధి చేయాలనుకున్నా తప్ప కొడంగల్పై ఎందుకు కక్ష కట్టావు కేసీఆర్? కుట్రలు చేసిన కేటీఆర్ ఊచలు లెక్క పెట్టాల్సిందే. కేటీఆర్ ఉరుకులాడుతున్నాడు, అంతా చూస్తున్నా. ఎనభై వేల పుస్తకాలు చదివిందేంటో చెప్పు కేసీఆర్. అసెంబ్లీకి రా స్వామి, చర్చిద్దాం. అభివృద్ధి జరగాలంటే ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే. నిర్వాసితులకు నష్టపరిహారం అత్యధికంగా ఇవ్వాలని చట్టాన్ని సవరిస్తున్నాం. భూమితో ఉండే సెంటిమెంట్ నాకు తెలుసు. భూమిని కోల్పోతున్న వారికి అత్యధికంగా నష్టపరిహారం ఇస్తాం అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.